విహారయాత్ర ముగించుకుని తిరిగి ఇంటికి వెళుతూ రోడ్డు ప్రమాదంలో ముగ్గురు వైద్యులు మృతి చెందటం తీవ్ర విషాదం నింపింది. బళ్లారికి చెందిన ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు doctor Yogesh, doctor Govindaraya, doctor Amaresh Gowda విహారయాత్ర కోసం హాంకాంగ్ వెళ్లారు. విదేశీ విహారయాత్ర ముగించుకుని రాత్రి బెంగళూరు విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్కడి నుంచి కారులో రోడ్డు మార్గంలో బళ్లారి బయలుదేరారు. అర్ధరాత్రి దాటిన తర్వాత అనంతపురం జిల్లా విడపనకల్లు వద్ద జాతీయ రహదారిపై వీరి వాహనం ప్రమాదానికి గురైంది. పొగమంచు కారణంగా వేగంగా వెళుతూ చెట్టును ఢీకొట్టినట్లు తెలుస్తోంది. ప్రమాదంలో కారు నుజ్జునుజ్జైంది.
బెంగళూరు నుంచి ముగ్గురు డాక్టర్స్, అంటే విమ్స్లో పనిచేసే ఇద్దరు డాక్టర్స్, ఒక బిఏఎంఎస్ డాక్టర్స్ ముగ్గురు, తర్వాత వాళ్ళ మేనేజర్, నలుగురు కలిసి లెవెన్ థర్టీకి బెంగళూరు బయలుదేరినారు. ఇక్కడికి morning at around four o'clock full fog ఉంది. బాగా అందరు కూడా సీట్ బెల్ట్స్ వేసుకున్నారు, అందరు కూడా బాగుంది. ఆ స్పీడ్లోన స్పీడ్ కంట్రోల్ కాక చెట్టుని పక్కన రోడ్డు పక్కన ఆ చెట్టుని గుద్దుకొని పక్కన పొదలో పడిపోయింది. ఫోర్ ఓ క్లాక్ ఒక డిసీజ్ సెల్ నుంచి వాళ్ళ పేరెంట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి మెసేజ్ వచ్చింది. దాని ఆధారంగా యాక్సిడెంట్ చేయని వచ్చినారు వాళ్ళు. సిక్స్ ఓ క్లాక్ ట్రేస్ చేశాము, కంప్లీట్ బాడీ తీసాము. దాని ముగ్గురు స్పాట్ చనిపోయారు. ఒకరిని విమ్స్ హాస్పిటల్ దీనికి బళ్ళారి తరలించారు. ఈ మొత్తం అంతా కంప్లీట్ అంతా ఎప్పుడు కూడా పై అధికారుల పర్యవేక్షణలో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
ప్రమాదం జరిగిన వెంటనే వైద్యుల ఐఫోన్ నుంచి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు కుటుంబ సభ్యులకు ప్రమాదంపై సంక్షిప్త సందేశం వెళ్లింది. జీపీఎస్ సందేశం రాగానే తమ వాళ్లు ఆపదలో ఉన్నారంటూ కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారమిచ్చారు. బళ్లారి నుంచి జీపీఎస్ ఆధారంగా వాహనాల్లో ప్రమాద స్థలానికి చేరుకున్నారు. ఫోన్ జీపీఎస్ ఆధారంగా వాహనాన్ని పోలీసులు గుర్తించారు. ముగ్గురు వైద్యులు కారులోనే చనిపోయారు. వాహనంలో ఇరుక్కుపోయిన మృతదేహాల్ని పోలీసులు బయటకు తీశారు. కారులో ప్రయాణిస్తున్న వెంకటనాయుడు అనే వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి.